2024 సంవత్సరంలో మేషరాశి వారికి 10 గుడ్ న్యూస్లు అనేవి రాబోతున్నాయి. ఒక పెద్ద సమస్య నుంచి బయటపడతారు. మరి మేషరాశి వారికి రాబోయేటటువంటి ఆ 10 శుభవార్తలు ఏంటి, వారు బయటపడేటటువంటి ఆ పెద్ద సమస్య ఏంటి, ఈ విషయాలు మనం సవివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్టింగ్ గా, ఎంకరేజింగ్ గా ఉంటుంది. మనం 2024లోకి అడుగు పెట్టే సమయం అయితే వచ్చేస్తుంది. ఈ కొత్త సంవత్సరం ప్రారంభం కాగానే రానున్న రోజుల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూసేద్దాం. వారి కుటుంబ జీవితంతో పాటు వివాహ జీవితం, ప్రేమ, విద్య, ఉద్యోగం, ఆరోగ్య, వ్యాపారం, వృత్తి, ఆర్థిక స్థితి, సంపద మరియు లాభాలు, పిల్లల భవిష్యత్తు, వాహనం మరియు ఆస్తికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. సో జ్యోతిష్యంలో 2024 సంవత్సరం ఈ మేషరాశి వారికి ఏం తెస్తోంది అని చెప్పబడిందో ఇప్పుడు మనం చూసేద్దాం. 2024 ప్రకారం మేషరాశి వారిని పాలించేటటువంటి గ్రహమైన కుజుడు సంవత్సర ప్రారంభంలో మేషరాశిలో 9వ ఇంట్లో పాలకుడు సూర్యుడితో కలిసి ధనుసు రాశిలో ఉండడం జరుగుతుంది. దూర ప్రయాణాలు చేయటానికి ఇది అవకాశాలను కల్పిస్తూ ఉంటుంది. మీ గౌరవం పెరుగుతుంది. దీనివల్ల సమాజంలో మంచి స్థానం కూడా పొందుతారు. ఇది కాకుండా మీరు మతపరమైన విషయాలతో బిజీగా ఉంటారు. వ్యాపారంలో మంచి పురోగతికి అవకాశాలున్నాయి. గతంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం మెరుగుపడుతుంది. బృహస్పతి సంవత్సర ప్రారంభంలో మీ మొదటి ఇంట్లో ఉండడం ద్వారా మీ ప్రేమ, మీ వైవాహిక జీవితం, మీ వ్యాపారం మరియు మీ మతాన్ని బలపరుస్తుంది. దీనివల్ల మీరు ఈ అన్ని రంగాల్లో అనుకూలమైన ఫలితాలు పొందుతారు. కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. మే 1న బృహస్పతి మేషం యొక్క రెండవ ఇంట్లోకి వెళ్లడం జరుగుతుంది. ఇది ఆర్థికాభివృద్ధికి అవకాశాలని సృష్టించబోతోంది. సంవత్సర ప్రారంభంలో మీరు రాజయోగం వంటి ఫలితాలు కూడా పొందుతారు. కాబట్టి ఓపెన్ హార్ట్ తో అవకాశాలని అందిపుచ్చుకోండి. రాహువు ఈ మాసమంతా కూడా మేషరాశి 12వ ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ఖర్చులు స్థిరంగా ఉంటాయి. కొత్త సంవత్సరంలో మేషరాశి వారు ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో హెచ్చుతగ్గులు చూస్తోంది. శని మీ ప్రేమను పరీక్షించడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ సంబంధంలో నిజాయితీగా ఉండాలి. ఒంటరి వారి జీవితాల్లో ప్రేమ చిగురుస్తుందని చెప్పుకోవచ్చు. కెరియర్ పరంగా మేషరాశి వారికి 2024 ఎలా ఉంది అంటే కనుక కొన్ని మార్పులు కనిపిస్తున్నాయి. 10వ ఇంటికి అధిపతి అయినటువంటి శని 11వ ఇంట్లో ఉండడం వల్ల మీ కెరియర్లో స్థిరత్వం ఉంటుంది. వ్యాపారంలో కొత్త శిఖరాలను సాధించే అవకాశం ఉంటుంది. డబ్బు మరియు లాభ పరిస్థితులు హెచ్చుతగ్గులతో నిండి ఉన్నాయి. అనవసర ఖర్చులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మేషరాశి విద్యార్థులు కొత్త సంవత్సరంలో వారి తెలివితేటలు వేగంగా వృద్ధి చెందుతాయి. దీనివల్ల చదువులో మంచి విజయం సాధిస్తారు. మంచి విద్యార్థిగా మారడానికి గురువు మీకు సహాయం చేస్తారు. మేషరాశి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారి సౌలభ్యాన్ని కలిగిస్తుంది. కుటుంబ సామరస్యం ఉంటుంది. ఈ సంవత్సరం చివరి నెలలో తల్లిదండ్రులు వారి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూడాలి. వివాహ సంబంధాల్లో సంవత్సర ప్రారంభం అనేది బాగుంటుంది. కొన్ని వేడుకల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అవివాహితులు ఈ సంవత్సరం వివాహం చేసుకునేటటువంటి సూచనలు కనిపిస్తుంది. ఆరోగ్య విషయానికి వచ్చినట్లయితే ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. బృహస్పతి మిమ్మల్ని సమస్యల నుంచి రక్షిస్తాడు. కానీ రాహువు, కేతువు మరియు ఇతర గ్రహాల ప్రభావం వల్ల రక్త సంబంధిత సమస్యలు, తలనొప్పి, ఇతర చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో రాబోయేటటువంటి 10 శుభవార్తలు ఏంటి అంటే కనుక, ఈ యొక్క మేషరాశి వారికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే కనుక కెరియర్ లో గణనీయమైన సానుకూల మార్పులు అనేవి వీరు చూస్తారు. సంవత్సర ప్రారంభం నుంచి 11వ ఇంట 10వ ఇంటికి అధిపతి అయిన శని ఉండడం వల్ల కెరియర్ లో స్థిరత్వం ఏర్పడుతుంది. మీ కృషి మరియు అంకిత భావాన్ని మీ సీనియర్ అధికారులు మెచ్చుకుంటారు. వారు వారి యొక్క ఆశీర్వాదాలు ఈ సమయంలో మీకు చాలా బాగా ఉంటాయి. ప్రథమార్థంలో అయితే ప్రమోషన్ కూడా అందుకునేటటువంటి అవకాశం ఉంది. విజయాన్ని సాధిస్తారు. మార్చి నుంచి ఏప్రిల్ వరకు మీ జీవితంలో అన్ని రకాలుగా జీతం పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఉద్యోగాలను మార్చాలని చూసుకుంటున్నట్లయితే కనుక మేషరాశి వారు ఆగస్టు నెల నుంచి బాగుంటుంది. అయితే అదే నెలలో మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో కూడా కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. నవంబర్ నుంచి డిసెంబర్ నెలలు సెప్టెంబర్ మరియు అక్టోబర్ మినహా మీ కెరియర్ లో మీకు విజయాన్ని అందిస్తాయి. మీరు చాలా కాలంగా పనిచేస్తున్నట్లయితే మీకు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనే కోరిక కూడా ఉండొచ్చు. మరియు ఏప్రిల్ మరియు సెప్టెంబర్ మధ్య అలా చేయొచ్చు. మేషరాశి వారు మీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభంలో మీ ఉద్యోగంతో కొనసాగించాలని, క్రమంగా మీ ఉద్యోగానికి దూరంగా ఉండాలని మీకు సూచించబడుతోంది. ఇక అదే విధంగా విదేశాలకు వెళ్ళడానికి చాలా అవకాశాలు కలిగి ఉంటారు మరియు మీ పనిలో మీ వ్యాపారం పెరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. బృహస్పతి మీ మొదటి ఇంట్లో ఉంటాడు మరియు మీ 5వ మరియు 9వ ఇంటిపై దృష్టి పెడతాడు. శని మొదటి మరియు 5వ ఇళ్లపై దృష్టి పెట్టడం మీ తెలివితేటల్ని ప్రోత్సహిస్తుంది. సమాచారాన్ని నిలుపుకునే మీ సామర్థ్యం సబ్జెక్టులపై పట్టు సాధించడంలో మరియు విజయం సాధించడంలో ప్రయోజనకరంగా ఉంటుంది. ఏదేమైనప్పటికీ శనిగ్రహం మీ చదువులలో అప్పుడప్పుడు ఆటంకాలు ఏర్పరుస్తాడు. కానీ మీరు ఏకాగ్రతతో మరియు పరీక్షల్లో బాగా రాణించాలని నిర్ణయించుకోవడం ద్వారా వాటిని మీరు ఈజీగా అధిగమించగలుగుతారని చెప్పుకోవచ్చు. సంవత్సరం చివరి వరకు మీ ఆరో ఇంట్లో కేతు సంచరించడం అనుకూలమైన స్థానం కాదు. పోటీ పరీక్షల్లో విజయం నిరంతరం శ్రమించిన తర్వాత మాత్రమే వస్తుంది. మీరు పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నట్లయితే కనుక మీ విజయ అవకాశాలను పెంచుకోవడానికి ప్రయత్నాలను రెట్టింపు చేయటం చాలా మంచిది. ఇక మేషరాశి వారి యొక్క ఆర్థిక స్థితిగతుల విషయానికి వచ్చినట్లయితే మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఏడాది పొడవునా ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో శని 11వ ఇంట్లో ఉండడం మరియు సంవత్సర పొడవునా దాని ఉనికి మీకు స్థిరమైన ఆదాయాన్ని నిర్ధారిస్తోంది. ఇది చాలా ముఖ్యమైన పరిస్థితి, ఎందుకంటే అనేక సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ మీకు చాలా అవసరమైన ఉపశమనాన్ని కలిగించే నమ్మకమైన ఆదాయ వనరు మీకు ఉంటుంది. అయితే మేషరాశి వారు 2024 ప్రకారం సంవత్సర చివరి వరకు 12వ ఇంట్లో రాహు ఉండడం వల్ల మీ ఖర్చులు గణనీయంగా పెరుగుతాయని సూచిస్తోంది. మీరు మీ ఖర్చుల వేగాన్ని నియంత్రించవలసి ఉంటుంది, లేదా అనియంత్రిత ఖర్చుల కారణంగా మీ ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది. ఈ పరిస్థితి నుండి బయటపడటానికి మీరు క్రమశిక్షణతో కూడిన మరియు కష్టమైన వ్యూహంతో ముందుకు రావాలి. ఈ సంవత్సర ప్రారంభంలో మునుపటి పెట్టుబడులపై మంచి రాబడిని కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మేషరాశి వారి యొక్క పిల్లల జాతకానికి వచ్చినట్లయితే పిల్లలు వీరికి ప్రారంభంలో సంవత్సర ప్రారంభంలో ఆశీస్సులు లభిస్తాయి. జ్ఞానగ్రహం బృహస్పతి పిల్లలకు వారి చదువుల్లో గొప్ప పురోగతితో పాటు జ్ఞానము, తెలివి, అలాగే వారి యొక్క జీవితంలో ముందుకు వెళ్ళేటటువంటి అనుగ్రహాన్ని కలగజేస్తాడు. అయితే మే తర్వాత వారి చదువుల్లో కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. అలాగే వారు పెట్టుకునే సంస్థపై శ్రద్ధ పెట్టాలి. మొదటి అర్ధభాగం జనవరి నుంచి ఏప్రిల్ చివరి వరకు సంతానం పొందాలనుకునే జంటలకు బలమైన అవకాశం కనిపిస్తోంది. కాబట్టి వారు ఈ దిశగా గట్టి ప్రయత్నాలు చేసుకోవాలి. అదనంగా అర్హత గల పిల్లల వివాహం ఈ సంవత్సరం తల్లిదండ్రులకు ఆనందాన్ని తెస్తుంది. వారు తమ పనిని పూర్తి చేసినట్లుగా భావిస్తారు. ఇక వివాహ జాతక విషయానికి వచ్చినట్లయితే కనుక మేషరాశిలో జన్మించిన వారికి సంవత్సరానికి అనుకూలమైన ప్రారంభాన్ని అంచనా వేస్తుంది. గ్రహాలు మీకు అనుకూలంగా పనిచేస్తాయి. ఇది మీకు మరియు మీ భాగస్వామికి మధ్య దూరం తగ్గుతుంది. మీ జీవిత భాగస్వామి సంవత్సర ప్రారంభంలో కుటుంబ కార్యక్రమానికి హాజరు కావచ్చు. ఇది వారి కుటుంబంలో శాంతి మరియు ఆనందాన్ని తీసుకొస్తుంది మరియు మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీరు పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు మరియు మీ భాగస్వామి కలిసి సంతోషకరమైన వైవాహిక జీవితాన్ని ఆనందిస్తారు. అయితే ఏప్రిల్ మరియు జూన్ మధ్య బలమైన గ్రహయోగ కారణంగా మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పెరిగిన ఉద్రిక్తతలు మరియు విభేదాలతో మరికొన్ని సవాళ్లు కూడా ఎదుర్కొనే సూచనలు ఉంటాయి. కాబట్టి సహనంతో ఉండడం చాలా అవసరం. ఈ విధంగా ఈ యొక్క మేషరాశి వారికి 2024 సంవత్సరంలో అనేక విషయాల్లో జాగ్రత్తలు చెప్పబడుతున్నాయి, సూచించబడుతున్నాయి. అదేవిధంగా వారు కొన్ని విషయాలు గుడ్ న్యూస్ కూడా వింటారు. అదేంటి మనం చూసాం, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. వాళ్ళ యొక్క కెరియర్ బాగుంటుంది. అలాగే వీరి కెరియర్ కూడా చాలా బాగుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారు ముఖ్యంగా చేయవలసింది ఏంటి అంటే కనుక దాన ధర్మాలు ఎక్కువగా చేయడానికి ప్రయత్నించండి. ఉన్నంతలోనే దానం చేయండి. దానాన్ని ఎక్కువగా చేయడానికి ప్రయత్నించడం ద్వారా మీరు చాలా చక్కగా మీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.